Hi friends, welcome to Navitha Sree family vlog అండి. మనము కర్ణాటక వెళ్తే కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని కొన్ని ఫేమస్. కేరళలో ఫిష్, కోకోనట్ ఆయిల్ ఎలా ఫేమస్, అలాగే కర్ణాటకలో కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని ఫేమస్ అన్నమాట. నేను వెళ్ళిన శృంగేరి ప్లేసెస్లో ఇది ఏదైతే స్పైసెస్ ఎక్కువ ఫేమస్ అన్నమాట. నేను వెళ్ళిన షాప్ పేరేంటంటే S R spices and general store. ఇది ఆపోజిట్ పార్కింగ్ ప్లేసెస్కి ఆపోజిట్లో ఉంది శృంగేరిలో. చూడొచ్చు ఫ్రెండ్స్, మనము చెక్క ఆ స్మెల్కి నేను ఆ షాప్లోకి వెళ్ళాను. యాక్చువల్గా మంచి స్మెల్ వచ్చింది. ఇది మొత్తం సాంబ్రాణి అంట, ఫ్లేవర్ యాడెడ్ కొన్ని ఉన్నాయి. మనకి ఎలాంటివి కావాలంటే అలాంటివి అందుబాటులో ఉన్నాయి. కలర్ కలర్స్ చూడొచ్చు ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయో. డ్రై ఖర్జూరా, డ్రై గ్రేప్స్, క్యాష్యూస్ చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి ఇవన్నీ కూడా అక్కడ. కివీ ఫ్రూట్, తర్వాత బ్లాక్ గ్రేప్స్, పంప్కిన్ సీడ్స్, బాదం, ఇవన్నీ కూడా లోకల్ టీ పౌడర్స్ అన్నమాట వాళ్ళు చేసేటివి. చాక్లెట్స్, లోకల్ చాక్లెట్స్ ఇవన్నీ కూడాను అవన్నీ లోకల్గా దొరుకుతాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. కర్ణాటక ఏంటంటే మెయిన్ స్పైసెస్ స్పైసెస్ అదేవిధంగా కొన్ని tea powder, coffee powder, coffee తోటలు ఎక్కువ అనమాట మంగళూరు సైడు, మంగళూరు దగ్గర శృంగేరి. సో వాళ్ళకి లోకల్గా దొరుకుతాయి, చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతాయి. నేను పెళ్ళైన కొత్తలో ఒకసారి వన్ ఇయర్కి సరిపడా ఒక చిన్న ప్యాకెట్ ఇచ్చారు. ఆ ప్యాకెట్ చెక్క లవంగాలు అలాంటి స్పైసెస్ నాకు వన్ ఇయర్ వచ్చింది అది ఆల్మోస్ట్. ఇలాంటి ప్యాకెట్ ఒకటి చూడొచ్చు. పిస్తా టీ పౌడర్, ఇది టీ లోకల్ లోకల్ వాళ్ళు అక్కడ చేసేది. స్మెల్ కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది వెళ్ళిన షాప్లోకి వెళ్ళిన తక్షణము. ఇది కూడాను అంతే, దీంట్లో లీవ్స్ కూడా ఉంటాయి అన్నమాట, టీ లీవ్స్. ఇవి దీనైతే ఎక్కువ ఉడికించాలంటే దీనైతే కొద్దిగా ఉడికించినా చాలంటే మంచి ఫ్లేవర్, మంచి స్మెల్, మంచి కలర్ వస్తుందని చెప్పారు ఆమె. చూడొచ్చు ఫ్రెండ్స్, లీవ్స్ కూడా ఉన్నది చూస్తున్నారు కదా. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ లోకల్గా చేసినవి అంట. చాక్లెట్స్ పైన ఉన్నది అది కోకోనట్ ఆయిల్లో వేసుకుంటాం కదా, అది ఏదో తీగలన్నీ వస్తాయని, దాని పేరు నాకు తెలియట్లేదు, చెప్పింది మర్చిపోయి. ఇక్కడ చూడొచ్చు బనానా చిప్స్. అలాగే షాప్ మాత్రం చాలా బాగుంది, చాలా రష్ ఉంది. ఫ్లాక్స్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ చూస్తున్నారు కదా, సబ్జా సీడ్స్, ఆయుర్వేదిక్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి షాప్లో. నెక్స్ట్ బాదం గోందంట, స్వీట్స్ లైక్ వేస్తానన్నారు. అవన్నీ coconut oil, coconut oil. Next చూడొచ్చు ఫ్రెండ్స్, మనము మసాలా టీ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది లోకల్ హల్వా, హల్వా. నెక్స్ట్ అలాగే వెళ్తే ఇక్కడ రోజ్మేరీ లీవ్స్ అని ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు పిప్పిళ్ళు, కరక్కాయ, కరక్కాయ ఆయుర్వేదిక్ సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలకి అవసరం అవుతుంది కదా ఆయుర్వేదిక్. ఇది అశ్వగంధ, వజ, వజ కొమ్ము. చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. మెయిన్ ఏంటంటే మనకు చాలా వన్ ఇయర్ సరిపడా ఫైవ్ హండ్రెడ్లో కొనేయచ్చు అనమాట. స్పైసెస్ అంత తక్కువ చీప్గా దొరుకుతాయి. ఎవరైనా నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం మిస్ చేసుకోకండి, తీసుకోండి. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని ఫేమస్ ఉంటాయి, వాళ్ళకి లోకల్గా తక్కువ రేటు ఉంటాయి. ఇది గాంధర్వ మిర్చి అంట, ధనియాలు, జీరా, మరాఠీ మొగ్గ, ఇది జాపత్రి, జాపత్రి, అలాగే లోకల్ హింగ్, ఇది హింగ్ అనమాట. నెక్స్ట్ అది షాజీరా, మెంతే, మెంతి పౌడర్, ఇది దీన్ని ఏమో అంటారు ఫ్లవర్, సోంపు, మెంతులు, బేలీఫ్ ఫ్లవరు, ఇది సోంపు, ఇది సాసులు, ఆవాలు, అవన్నీ కూడా తక్కువ రేటుకే దొరుకుతాయి అక్కడ. చూడొచ్చు ఫ్రెండ్స్, రష్ కూడా ఎక్కువగానే ఉండింది. మన తెలుగు వాళ్ళకి తెలిసలేదన్నమాట, ఎక్కువ అలాంటి ప్లేస్కి వెళ్తే ఎక్కువగా కొనాలి స్పైసెస్. వాళ్ళకి తెలియడం కోసమే నేను ఈ వీడియో అయితే చేశాను. చెక్క, మిరియాలు, మిరియాల చెట్లు మీరు చూడాలి, ఆన్ the way చాలా ఉంటాయి. అలాగే ఎలాచి, మిరియాలు, లవంగాలు, ఇలా స్పైసెస్ అన్నీ కూడాను చూడొచ్చు. షీకాయ, ఇదే షాంపూ బదులు వాడతారు కదా, జాజికాయ, జాపత్రి, అలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ లోకల్ టీ, అది మసాలా టీ ఇప్పుడు చూపిస్తున్నది మసాలా టీ, అప్పడాలు, ఇది మొత్తం మసాలా టీ అనమాట. ఇలా కర్ణాటకకు వచ్చినప్పుడు కొన్ని తక్కువ రేట్లో మనకు దొరుకుతాయి, అవి కనుక్కొని తీసుకోండి. మజ్జిగ మిరపకాయలు. Thank you friends, thank you for watching. Subscribe my channel, support me. Thank you so much.